Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఈరోజు కలెక్షన్ వచ్చి హాఫ్ శారీస్ అండి, క్రషింగ్ అండి. క్లాత్ అయితే చాలా బాగుంటాయి. ఇది ఎల్లో రెడ్ కాంబినేషన్ ఇచ్చి కింద అంచు వేరే కలర్ ఇచ్చాడండి, సీ గ్రీను. బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుందండి, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఓణి వచ్చి ఇలా వస్తుంది. దీనికి ఓణి వచ్చి ఇలా టజిల్స్ ఇస్తాడండి. టజిల్స్ ఇచ్చి ఓణి అయితే సీ గ్రీన్ ఇచ్చి చుట్టూ అలా ఆ లంగాకి ఏదైతే డిజైన్ వచ్చిందో ఆ డిజైన్ కంటిన్యూ చేస్తాడండి. ఈ సెట్ కాస్ట్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ అండి. ఇందులో కలర్స్ ఉన్నాయండి. కలర్స్ ప్యాటర్న్స్ వేరు వేరు ఉన్నాయి, చూపిస్తానండి. నెక్స్ట్ ఇందులో ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్కి పింక్ ఇచ్చాడు. ప్యారెట్ గ్రీన్కి ప్యారెట్ గ్రీన్ పింక్ కాంబినేషన్, ఇది సేమ్ అలాగే వస్తుందండి. నెక్స్ట్ ఈ మోడల్ అండి. ఇది క్రషింగ్ అండి. కింద బ్రాసో డిజైన్ ఇచ్చాడు. మొత్తం డిజైన్ వస్తుందండి, ఫాయిల్ ప్రింట్ వస్తుంది. ఇది ఏం పోదండి. లంగా ఇలా వస్తుందండి. ఇది ఓణి అండి. ఇది బ్లౌజ్. ఇందులో వచ్చి ఇంకో కలర్ ఉందండి, బ్లూ అండి. ఇది బ్లౌజ్ అండి. దీని ఓణి మిస్ అయిపోయిందండి. ఎవరికైనా కావాలితే తక్కువకి ఇద్దామండి, ఎందుకంటే ఓణి పైనుంచే రాలేదు. ఇది వెనక్కి పంపితే ఒక్క పీసే పంపాలని ఇలా ఉంచుతాం. ఎవరికైనా కావాల్స్తే కాస్ట్ తగ్గుద్దండి. నెక్స్ట్ బాందిని డిజైన్ అండి, సారీ పోచంపల్లి డిజైను. లంగా మొత్తం పోచంపల్లి డిజైన్ వచ్చిందండి. కింద అడ్డచారులు ఇచ్చాడు. ఇది ఓణి అండి. ఇది బ్లౌజ్. వీటి కాస్ట్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ అండి. సింగిల్ సెట్ కూడా కొరియర్ చేస్తామండి. ఈ పోచంపల్లి డిజైన్లోనే ఇది ఒక కలర్ అండి. ఇది బాగుందండి. కోరా కలర్కి parrot green bottle green combination ఇచ్చాడండి. ఇందులో ఎల్లో ఒక పీస్ అండి. ఎల్లోకి పింక్ ఇచ్చాడండి. నెక్స్ట్ పింక్కి రెడ్ అండి. ఇది ఓణి అండి. బ్లౌజ్ వచ్చి బ్లౌజ్ నేను బ్లౌజ్ పింక్ రెడ్ ఇచ్చాడండి. బ్లౌజ్ చూద్దాం.
ఎల్లోకి వచ్చి పింక్ ఇచ్చాడండి. బ్లౌజ్ పింక్ ఇచ్చాడు, ఓణి కూడా పింకే ఇచ్చాడు. వీటి కాస్ట్ వచ్చి సిక్స్ ఫిఫ్టీ అండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తామండి. షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.